ఈ సౌందర్యలహరిలోని శ్లోకం నెంబరు మరియు ఎపిసోడ్ నెంబరు ముప్పై నాలుగు. ఈ శ్లోక పారాయణం వల్ల ప్రపంచంలో ఉన్న జ్ఞానాన్ని, సంపదను కలగజేస్తుంది. అలాగే సర్వ ఆనందాలను, సుఖాలను కూడా ప్రసాదిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి ముప్పై నాలుగవ శ్లోకం. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతఃశేషశేషీ త్వయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః.
శ్లోకంలోని భావాన్ని పరిశీలిస్తే, అమ్మ సూర్యచంద్రులే స్తనయుగ్మంగా కలదానవు, పరమశివుని అర్ధాంగివి. ఆ కారణం చేతనే నీ పరమపావన రూపాన్ని నవవ్యూహాత్మకంగా మేము ధ్యానిస్తున్నాము. భగవంతుడైన శివుడే నీ యొక్క శరీరం కదా. ఈ విధంగా శేష శేషి భావాలు సామరస్య ప్రధానంగా స్వరూపులైన మీ ఉభయులకు సమానమే కదా. ఇక్కడ నవవ్యూహలు అనగా కాల, కుల, నామ, జ్ఞాన, చిత్త, నాద, బిందు, కళ, జీవ అనేవి రెండు. అవ్యక్తం, మహత్తు, బుద్ధి, మనస్సు, పంచభూతాది పంచకం. శేష అనగా అప్రధానము, ఉపాధి, శరీరము ఆశ్రయించినది అని అర్థం వస్తుంది. శేషి అనగా ప్రధానము, ఆత్మ, ఆశ్రయము, సృష్టి స్థితులలో శక్తి ఆశ్రయంగా ఉన్న శివుడు. ఈ స్థితిలో శక్తి శేషి, శివుడు శేష. ఇక సంహార, తిరోధాన, అనుగ్రహ కృత్యాల్లో శివుడు ఆశ్రయం అంటే శేషి, శక్తి ఆశ్రితం అనగా శేష అని అర్థమవుతుంది. స్వయం సిద్ధమైన నిర్మలమైనది పరమానందం. అది ఇరువురి యందును సమానమైన రసముగా అనుభవంగా ఉంది. అనగా పరమానందాను స్వరూపులు మీరు ఇద్దరు. ఇందులోని లలితా సహస్రనామంలో నామం సామరస్య పారాయణ అనేది ఇక్కడ వర్తి వర్తింపబడుతుంది. సౌందర్య లహరిలోని మొదటి శ్లోకంలోనే శక్తి లేకుండా శివునకు స్పందించినప్పుడు స్పందించడం కూడా సాధ్యం కాదని చెప్పబడింది. అంటే శివుడు జడుడు, అంబిక ఆయనలోని జీవము. శక్తి లేని శివుడు జడుడనడం జడు జడుడు అనడం ప్రాణం లేని దేహాన్ని సూచిస్తుంది కదా. ఇక్కడ ఆచార్యుల వారు అమ్మ నీవు పరమశివుని దేహానివి అంటున్నారు. ఈ రెండు వ్యాఖ్యలు పరస్పరం భిన్నంగా ఉన్నట్లు తోచి తోస్తుంది, కానీ నిగూఢార్థం ఒకటే ఇందులో. అయితే ఈ రెండు వ్యాఖ్యలు రెండు దృక్కోణముల నుండి చెప్పబడినవి. మనం మొదటి శ్లోకంను జాగ్రత్తగా పరిశీలిస్తే ఆచార్యుల వారు శక్తితో లేని శివుడు శివమని చెప్పినట్లు తోచదు కదా. అలాగే అంబికను స్తోత్రం చేయడానికి వారు ఆమె అమ్మవారు శివునకు జీవమును కలిగించేదిగా చెప్ప చెప్పారు. దానికి ఆమె లేని శివుడు జీవరహితుడన్న అర్థం కల్పించుకోవడానికి అవకాశం ఉన్నా అది పూర్తిగా సత్యం కాదు. ఆచార్యుల వారు శివుని అద్వైత బ్రహ్మ పరబ్రహ్మగా అభివర్ణిస్తున్నారు. అయితే ఇక్కడ తెలుప తెలుసుకోవాల్సింది క్రియాశీలకమైన బ్రహ్మము గురించి. సగుణ బ్రహ్మమైన ఈశ్వరుడు కామేశ్వరిచే ప్రచోదింపబడినప్పుడు ఆయన క్రియాశీలుడైన బ్రహ్మమై లోక వ్యవహారాలను అన్నీ కూడా నిర్వహిస్తున్నాడు. ఈ ప్రపంచము ఆయన శరీరం అవుతుంది. అప్పుడు దానిలోని జీవమైన క్రియాశక్తి ఈశ్వరుడవుతాడు. ఇచ్ఛాశక్తి అయిన కామేశ్వరి అత్యంత సత్యమైన పరమేశ్వరుని ప్రేరేపిస్తుంది. అద్వైతము తన సిద్ధాంతములను పూర్తిగా విశదీకరించదు. బ్రహ్మము మాయ వలన ప్రపంచము వ్యవహారములు నిర్వహించడానికి సగుణమైన ఈశ్వరునిగా రూపొందుతాడు. మాయకు స్వయంగా జీవం లేదు, అది జడము. బ్రహ్మము నుండి చైతన్యమును పొంది ఆ బ్రహ్మమునే మరుగుపరిచి ప్రపంచ వ్యాప్తంగా ఆవిష్కరింపజేస్తుంది. కాబట్టి ప్రపంచాన్ని మాయ అనవచ్చు. ఇంకో మాటలో అంబిక మాయ జడమైనదన్నాము కదా. బ్రహ్మ యొక్క జీవశక్తి లేక చైతన్యం చేత ప్రకాశిస్తుంది కాబట్టి మాయను అంబిక అనవచ్చు. బ్రహ్మస్థానంలో ఉన్న శివుడు అటువంటి మాయ లేక అంబికకు జీవముగా చెప్పుకోవచ్చు. పరమాత్మకు సమస్త బ్రహ్మాండములు దేహంగా ఉన్నాయి. ఈ బ్రహ్మాండాలన్నింటికీ జీవము లేక ఆత్మ పరబ్రహ్మమే. ఈ పరబ్రహ్మము ఈ బ్రహ్మాండములకు ఒక ప్రాణశక్తి ఒకటే కాదు, సమస్త విధులకు మూలమైన జ్ఞానం కూడా. కాబట్టి ఈ శ్లోకాన్ని నలభై ఐదు రోజుల పాటు రోజుకు వెయ్యి సార్లు చొప్పున ఎవరైతే జపిస్తారో, సిద్ధి పొందాక ఆ యంత్రాన్ని ధరిస్తారో వారు మంచి సాధకులుగా, గొప్ప జ్ఞానులుగా కూడా అవుతారు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.